జగదేవపూర్ మండలం మాందాపూర్ మాజీ సర్పంచ్ లింగాల భిక్షపతి ముదిరాజ్ తన అనుచరులతో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి హామీలు నచ్చి పార్టీలో చేరామని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ని లక్ష మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్ ముదిరాజ్, యూత్ అధ్యక్షులు అనిల్, చాట్లపల్లి హనుమంతరెడ్డి, పెద్దిరాజు, నర్సింహులు, ప్రభు, మహేందర్, జహాంగీర్, రాములు, చిన్న యాదయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మునిగడప గ్రామాల నుండి మన నర్సారెడ్డి నాయకత్వంలో నీలం మధు ఎంపీ గారిని గెలిపించడానికి పార్టీలో జ- స- జైన్ అయ్యి అత్యధిక మెజారిటీతో నీలం మధును గెలిపించడానికి మాందాపూరు, బసాపూరు, మునిగడప ఈ పలు గ్రామాల నుంచి అత్యధికంగా మెజారిటీ తీసుకురావడానికి మా కార్యకర్తలందరూ కృషి చేసి రేపు నీలం మధును గెలిపించుకొని కాంగ్రెస్ ను కాంగ్రెస్ జెండా గజ్వేల్ని మెదక్ ఎంపీ స్థానం మీద, మెదక్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేసి గతంలో ఇందిరాగాంధీ ఏదైతే ప్రధానమంత్రి అయిందో ఆ మెదక్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నీలం మధుకు కూడా అదే విధంగా భారీ మెజారిటీ ఇచ్చి ఇందిరాగాంధీ మరి సోనియా గాంధీకి కానుకగా ఈ మెదక్ నియోజకవర్గాన్ని నీలం మధును గెలిపించి కాంగ్రెస్ కు ఆ, గెలుపు, కాంగ్రెస్ యొక్క గెలుపుకు ప్రాముఖ్యత ఇచ్చి వీరందరూ మాకు కృషి చేస్తారని చెప్పి వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ- మాకు ఈ సహకారాన్ని అందించినందుకు ఈ యొక్క గజ్వేల్లి నర్సారెడ్డి నాయకత్వాన్ని సమర్థిస్తూ పార్టీలో జాయిన్ అయ్యేలా.
సర్పంచ్ భిక్షపతి గారు మరియు నాయకులు అందరూ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథక అభివృద్ధి పనులు ఆకర్షితులై మన నీలం మధు గారి గెలుపు కోసము వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు వీళ్ళందరికీ శుభాభివందనాలు తెలు- తెలియజేస్తూ మండల పార్టీ పక్షాన మరియు రేపు ఖచ్చితంగా మన మాందాపూర్ గ్రామంలో ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు మన నీలం మధు గారికి ఓట్లేసి అందరము ఖచ్చితంగా మన మెజార్టీ మాందాపూర్ గ్రామం తేవాలి. నీలం మధు ఖచ్చితంగా గెలుస్తుంది. కాబట్టి మీరందరూ కష్టపడి ఈ నాలుగు వారం రోజులే ఉంది టైము, అందరూ కష్టపడి మాందాపూర్ గ్రామంలో భారీ ఆధిక్యత మన నీలం మధు తెచ్చేట్టు ప్రయత్నం చేయాలని అందరినీ కోరుతున్నాను. వీళ్ళు వచ్చినందుకు అందరికీ శుభాకాంక్షలు.
మండలం మాందాపూర్ గ్రామం నుండి బి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలోనికి చేరడం జరిగింది. ఇంత ఈ మన గ్రామం నుండి వచ్చిన వాళ్ళందరము ఎంతో కష్టపడి మన నీలం మదన్నకు మన ఊరు నుంచి ఉన్న ఓట్లని నీలం మదన్నకే సపోర్ట్ చేసి నీలం మదన్నను మనము ఒక లక్ష మెజారిటీతో అన్నను గెలిపించాలని కోరుకుంటూ, మన ఊరు నుంచి చాలా మంది వచ్చినాం కాబట్టి మనకు సంతోషంగా ఉందని కోరుకుంటున్నాం.
వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు అందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి నీలం మదనను లక్ష మెజారిటీతో గెలుపు దిశగా మీరందరూ కార్యకర్తలు, జగదేవపూర్ మండల నాయకులు అందరూ కలిసి కృషి చేస్తున్నాము. దీనికి ప్రజల నుంచి కూడా సానుకూల స్పందన వస్తుంది. నీలం మదన్న బీసీ నాయకుడు, ఇద్దరు ఓసీలు ఉన్నారు కాబట్టి బీసీ నాయకునికి అందరూ ఈ రోజు కష్టపడి గెలిపించుకోవాలి. పేదింటి బిడ్డగా అందరికి జనాల్లోకి తీసుకెళ్లి ఆయన గెలిపించుకొని లక్ష మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటున్నాం.